హలో ఎవ్రీవన్, నేను జాకిర్ హుసేన్. ఎస్, ఉపరాష్ట్రపతి ఎన్నికలైతే జరుగుతున్నాయి. దీంట్లో అసలుకి ఎలాంటి ఈక్వేషన్ ఉంటుందంటారు? అట్లానే చంద్రబాబు నాయుడు గారి ప్రమేయం కూడా ఏమైనా ఉంటుందా? దీని గురించి ఒకసారి వివరణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి senior journalist, political analyst CS Rao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hello.
Yes, Chandrababu Naidu గారి ప్రమేయం ఏమైనా ఉంటుందంటారా?
ఇప్పుడు nda లో కీలక భాగస్వామి చంద్రబాబు నాయుడు గారు.
ఎస్,
ఉపరాష్ట్రపతి ఎన్నికలో ఆయన ప్రమేయం లేకుండా, ఆయన అంగీకారం లేకుండా ఫైనల్ చేయరు కదా, చేసే అవకాశం కూడా ఉండదు కదా.
yes,
సో కాబట్టి ఖచ్చితంగా చెప్తారు. అయితే ఈక్వేషన్, ఎలాంటి ఈక్వేషన్ తీసుకోవాలి అనే దాని మీద ఢిల్లీ బీజేపీ పెద్దలు ఒక నిర్ణయానికి వచ్చారని తెలుస్తుంది. ఢిల్లీ నుంచి అత్యంత విశ్వసనీయంగా తెలుస్తున్నటువంటి సమాచారం ప్రకారం దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి వాళ్ళకే ఉపరాష్ట్రపతి పదవి ఇవ్వాలి అనేటువంటి ఒక నిర్ణయం అయితే అయిపోయిందని చెప్పి చెప్తున్నారు.
okay ఓకే
అయితే ఎవరికి దక్షిణ భారతదేశంలో ఈ పదవి దక్కబోతుంది అనేటువంటి ఒక చర్చ అయితే నడుస్తుంది.
okay
గతంలో దక్షిణ భారతదేశం నుంచి ఉపరాష్ట్రపతిగా వెంకయ్యనాయుడు గారు చేశారు.
yes, అవును.
సో వెంకయ్యనాయుడు గారికి ఉపరాష్ట్రపతి ఇచ్చారు కాబట్టి దక్షిణ భారతదేశం ప్రాధాన్యత ఇచ్చారు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని బీజేపీ వాళ్ళు భారతదేశ ప్రజల్లో, దక్షిణ భారతదేశ ప్రజల్లో ప్రత్యేకించి తీసుకెళ్ళగలిగారు. పైగా కర్ణాటకకి రిలేటెడ్, ఆయన కర్ణాటకకి చాలా సన్నిహితంగా ఉంటారు. కర్ణాటక నుంచి కూడా ఆయన రాజ్యసభ అయ్యారు. సో కాబట్టి కర్ణాటక రిలేటెడ్ రిలేషన్ ఉంది ఆయన.
ఓకే
సో సేమ్ ఈక్వేషన్ని ఈసారి కూడా అనుసరించాలి అనేటువంటి ఆలోచనతోటి బీజేపీ పెద్దలు దక్షిణ భారతదేశానికి ఉపరాష్ట్రపతి పదవి ఇవ్వాలి అనేటువంటి నిర్ణయం తీసుకున్నట్టు లేటెస్ట్గా తెలుస్తున్నటువంటి అప్డేట్.
ఓకే, అయితే ఇక్కడ ఎవరి పేర్లు గట్టిగా అనిపిస్తుంది అంటే డిస్కస్ చేసుకోవచ్చా సార్?
ఇప్పుడు గతంలో మనం అనేక మంది పేర్లని మనం పరిశీలిస్తున్నారని చెప్పి చెప్పాం. అయితే ఈసారి ఒక వినూత్నమైనటువంటి ఎంపిక ఉండబోతుంది, ఊహించినటువంటి విధంగా ఆ ఎంపిక ఉంటుందని చెప్పి అంటున్నారు. దాంట్లో ఒకే ఒక పేరు వినిపిస్తుంది ఈసారి. అనేక మంది పేర్లు మనం గతంలో చర్చించుకున్నాం.
ఓకే,
ఒకవేళ బీహార్ అసెంబ్లీ ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి బీహార్లో హరీష్ ఉన్నారు ఇప్పుడు డిప్యూటీ స్పీకర్గా రాజ్యసభలో, కాబట్టి డిప్యూటీ చైర్మన్గా ఉన్నారు.
yes,
ఇప్పుడు ఆయనకే ఇస్తారు, ఆయన్నే ఆయన ఇచ్చే అవకాశం ఉందని చెప్పి అనుకున్నాం. తర్వాత నితీష్ కుమార్ గారు ఉన్నారు, నితీష్ కుమార్ గారికి ఉపరాష్ట్రపతి ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా మనం అనుకున్నాం. ఈ కాదు, అసలు అక్కడ ఆల్రెడీ ఇప్పుడున్నటువంటి రాజ్నాథ్ సింగ్ గారికో లేదంటే గడ్కరీ గారికో ఇచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పి కూడా మనం విశ్లేషణ చేసుకున్నాం.
yes, తెలంగాణ, ఎస్,
ఒకవేళ దక్షిణ భారతదేశానికి ఇస్తే అని కూడా దక్షిణ భారతదేశం నుంచి ఎవరెవరికి పేర్లు పరిశీలించే అవకాశం ఉంది అనేది కూడా చర్చించుకున్నాం. అయితే ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే దక్షిణ భారతదేశం ప్లస్ ఈక్వేషన్, మతపరమైనటువంటి ఈక్వేషన్ కూడా తీసుకుంటున్నారు.
ఓకే. ఓహో.
ఆ ఈక్వేషన్లో ఫిట్ అయ్యేది ఎవరు అని అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నర్గా ఉన్నటువంటి అబ్దుల్ నజీర్ గారు పేరు ఇప్పుడు ఢిల్లీలో మోగిపోతుంది.
ఓకే.
ఆయన పేరుని ఎంపిక చేశారు, ఆయన పేరుని పరిగణలోకి తీసుకున్నారు, ఆయన్ని ఉపరాష్ట్రపతిగా చేసేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది ఇప్పుడు ఢిల్లీలో లేటెస్ట్గా నేషనల్ మీడియాలో కానీ లేదంటే రాజకీయ వర్గాల్లో కానీ సీరియస్గా నడుస్తున్నటువంటి చర్చ.
ఓకే.
ఎందుకు బీజేపీ ముస్లింలకు వ్యతిరేకం అనేటువంటి ఒక అభిప్రాయం అయితే ఉంది కదా బీజేపీ మీద.
ఉంది. ఎస్, అభిప్రాయం.
సో దానికి తగ్గట్టు దక్షిణ భారతదేశానికి వ్యతిరేకం, దక్షిణ భారతదేశం మీద పెత్తనం సాగిస్తున్నారు, దక్షిణ భారతదేశానికి ప్రాధాన్యత ఇవ్వట్లేదు అనేది తమిళనాడు నుంచి ఈ మధ్యకాలంలో స్టాలిన్ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి స్లోగన్ను పైకి తీసుకొచ్చారు.
ఎస్.
సో దక్షిణ భారతదేశానికి ప్రాధాన్యత ఇవ్వట్లేదు, రాబోయేటువంటి రోజుల్లో అసలు నియోజకవర్గాల పునర్విభజన అన్యాయం జరిగిపోతుంది మాకు అని చెప్పి చెప్తూ ప్రతి అంశంలో కూడా ఉత్తర భారతదేశానికి దక్షిణ భారతదేశానికి మధ్య ఆధిపత్యం అనేది ఉంది, ఉత్తర భారతదేశం యొక్క ఆధిపత్యం దక్షిణ భారతదేశం మీద అడుగడుగునా కనిపిస్తుంది అనేటువంటి యాంగిల్లో బాగా ఫోకస్ చేశారు. పైగా నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ వీళ్ళు ఉత్తర భారతదేశానికి సంబంధించినటువంటి వాళ్ళు, దక్షిణ భారతదేశానికి సంబంధించిన రాష్ట్రాలకు నిధులు కూడా ఇవ్వట్లేదు. ఏ గుజరాత్కో లేదంటే ఉత్తరప్రదేశ్కో బీహార్కో ఇచ్చినటువంటి నిధులు కూడా ఇవ్వట్లేదు దక్షిణ భారతదేశానికి సంబంధించిన రాష్ట్రాలకి అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు.
ఓకే. ఓకే.
రాబడి GST కానీ లేదంటే ఇతరత్ర ట్యాక్సులు కానీ ఇవన్నీ కూడా దక్షిణ భారతదేశం నుంచి ఎక్కువ కేంద్ర ప్రభుత్వానికి వెళ్తున్నాయి. ఆ రేషియోలో మళ్ళీ తిరిగి రావట్లేదు దక్షిణ భారతదేశానికి, ఇలా అన్యాయం చేస్తున్నారు ఉత్తర భారతదేశం వాళ్ళు అనేది కూడా డేటా కొంతమంది డిస్ప్లే చేసి చూపించారు.
సరే సార్, అట్లనే ఇప్పుడు ఈ ఈక్వేషన్ అనేది ఇప్పుడు చూస్తున్నారు లేకుంటే గతంలో కూడా ఉందంటారా? గతంలో ఎప్పుడైనా తీసుకోవడం జరిగిందా?
ఇప్పుడు ఆల్రెడీ గతంలో దక్షిణ భారతదేశానికి సంబంధించి ఉపరాష్ట్రపతిగా ఇచ్చారు వెంకయ్యనాయుడు గారికి.
అవును.
సో ఉపరాష్ట్రపతిగా వెంకయ్యనాయుడు గారికి ఇచ్చారు కాబట్టి ఈసారి కూడా దక్షిణ భారతదేశానికి సంబంధించిన ఈక్వేషన్ని ఇప్పుడు తెర మీదకి తీసుకొచ్చారు.
But
ప్లస్ దక్షిణ భారతదేశము ప్లస్ మైనారిటీ అనేది ముస్లిం సామాజిక వర్గానికి ఇవ్వడం అనేది nda ఉన్నప్పుడు గతంలో జరిగింది. ఏదో అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతినే చేశారు కదా.
yes sir.
అసలు కలాం గారికి యాక్చువల్గా మతాన్ని ఆపాదించకూడదు, ఆ కలాం గారిని అసలు ప్రత్యేకంగా చూడాలి. ఇంకా అది కలాం గారికి మతాన్ని ఆపాదించేటువంటి ఆలోచన రాకూడదు అసలు వాస్తవంగా.
Yes.
కాకపోతే బై డిఫాల్ట్ ముస్లిం సామాజిక వర్గం అనేది వస్తుంది కదా, అంతేకాదు బై డిఫాల్ట్ రావడం తప్పితే ఆయన ఒక మతానికి మనం పరిమితం చేసి మాట్లాడటం కూడా తప్పే అనేది నా అభిప్రాయం.
Yes sir. అవును.
సో ఇప్పుడు ఉపరాష్ట్రపతిగా ఇప్పుడు ఈయన అబ్దుల్ నజీర్ గారిని చేయాలి అనేది, ఎందుకు అబ్దుల్ నజీర్ గారిని ఎందుకు చేయాలి, ఎందుకు ప్రాధాన్యత తీసుకున్నారు అనే దానికి కూడా కొన్ని కొన్ని పాయింట్స్ని ఉదహరిస్తున్నారు ఢిల్లీ వర్గాలు.
Yes sir.
ఏంటి అని అంటే, Ayodhya విషయంలో బాబ్రీ మసీదుకు సంబంధించిన ఇష్యూ చాలా చాలా కాలం నుంచి సుప్రీంకోర్టులో నడిచింది.
Okay.
సుప్రీంకోర్టులో జడ్జిగా ఉన్నప్పుడు తీర్పు ఇచ్చినటువంటి జడ్జెస్లో ఈయన కూడా కీలకం.
ఓకే.
సో సుదీర్ఘకాలం పాటు భారతదేశంలో ముస్లింలకి హిందువులకి మధ్య నడిచినటువంటి అయోధ్య, అక్కడ బాబ్రీ మసీదు వ్యవహారం పరిష్కారంలో ఆయన కీలక పాత్ర పోషించారు.
ఓకే.
సో అది ఒక కారణము. ప్లస్ దక్షిణ భారతదేశం అయింది, ఎక్కడ? కర్ణాటక. కర్ణాటక సంబంధించినటువంటి నేపథ్యం అయింది. ప్లస్ ఆయన రిటైర్డ్ జడ్జి ప్రొఫైలు, తర్వాత సంచలనమైనటువంటి జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు భాగస్వామి, ఇవన్నీ కలిపి ఆయన పేరును పరిశీలిస్తున్నారు అనేటువంటిది ఇప్పుడు ఢిల్లీలో వినిపిస్తుంది.
ఓకే.
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రంలోనే కదా, ఆ రాష్ట్రానికే కదా గవర్నరు నజీర్ గారు.
Yes. Yes sir.
So Nazir గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్గా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఉపరాష్ట్రపతి అయ్యే అవకాశం ఉంది అనేటువంటిది లేటెస్ట్గా వినిపిస్తుంది.
Okay.
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారితో కూడా ఢిల్లీ పెద్దలు ఖచ్చితంగా చర్చిస్తారు, చర్చించకుండా నిర్ణయం తీసుకోరు.
Okay.
September 9వ తారీఖున ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగబోతుంది. ఈ లోపుగా అభ్యర్థిని ప్రకటిస్తారు. ఒకవేళ ఈ అభ్యర్థిని ప్రకటిస్తే అప్పుడు ఇండియా కూటమి నుంచి కూడా వ్యతిరేకించేటువంటి అవకాశం ఉండదు. వాస్తవంగా ఏంటి, ఇండియా కూటమి అభ్యర్థిని నిలబెట్టాలనే ప్రయత్నం చేస్తుంది. ఈ మధ్యకాలంలో బండారు దత్తాత్రేయ గారిని మీరు అనౌన్స్ చేయండి, నేను ఇండియా కూటమిలో ఉండే భాగస్వామి పక్షాలతో మాట్లాడతానని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
Yes. Yes sir.
కానీ ఇప్పుడు అబ్దుల్ నజీర్ గారిని కనుక ప్రకటిస్తే ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ కూడా సైలెంట్ అయిపోతుంది. కాంగ్రెస్ పార్టీ నుండి భాగస్వామి పక్షాలు కూడా ఖచ్చితంగా సైలెంట్ అయ్యే అవకాశం ఉంది.
Yes.
రాష్ట్రపతిని ఎస్టీలు చేశారు, గిరిజన ముర్ము గారి.
Yes.
ఇప్పుడు ఉపరాష్ట్రపతి అబ్దుల్ నజీర్ గారు అయితే బీజేపీ అనేది అదేదో బ్రాహ్మణ పార్టీ లేదంటే అగ్రవర్ణ పార్టీ అనేటువంటి ఒక ముద్ర దానిపైన ఉంది.
Okay.
అలాంటి ముద్రని చెరిపేసేందుకు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పుడు లాస్ట్ టైము కోవిద్ గారిని ఇచ్చారు రాష్ట్రపతిగా, ఆయన ఎస్సీ, ఎస్టీ రాష్ట్రపతి అయ్యారు.
Okay.
ఉపరాష్ట్రపతిగా ఇప్పుడు అబ్దుల్ నజీర్ గారిని చేస్తే, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ హయాంలో అనుకుంటా అన్సారీ గారిని చేశారు ఉపరాష్ట్రపతిగా. సో ఇప్పుడు అబ్దుల్ నజీర్ గారిని చేస్తే బీజేపీ అనేది అన్ని మతాలకి, అన్ని ప్రాంతాలకి, అన్ని కులాలకి సంబంధించినటువంటి పార్టీ, జాతీయవాదం వినిపించినటువంటి పార్టీ, జాతీయ పార్టీ.
బీజేపీ అంటే ఇండియా, ఇండియా అంటే బీజేపీ అనేటువంటి ఒపీనియను ఆ పార్టీ మీద కలిగేలాగా ఈ ఈక్వేషన్ని తెర మీదకు తీసుకొచ్చారు అనేది తెలుస్తుంది.
ఓకే, నెక్స్ట్ ఓట్ బ్యాంకింగ్ కూడా పెరగచ్చు అనుకోవచ్చు సార్. అట్లానే అబ్దుల్ నజీర్ గారి పేరే కాకుండా ఇంకా ఎవరి పేర్లు అన్నీ వినిపిస్తున్నాయి అంటే?
అంటే దక్షిణ భారతదేశం నుంచి అనేకమైన పేర్లు ఇప్పుడు గతంలో మనం చర్చించుకున్నాం, అనేక మంది పేర్లు, ఇది రకరకాల పేర్లు వినిపించుకున్నాం, పేర్లు వచ్చాయి.
ఓకే.
కానీ అవన్నీ ఏమి ఈక్వేషన్కి సరిపడేటువంటివి కాదు. ఏజ్ పరంగా కానీ, ప్రొఫెషనల్ పరంగా కానీ, ప్రొఫైల్ పరంగా కానీ, తర్వాత మతపరంగా కానీ, ఇవన్నీ కూడా మొత్తం అన్ని ఈక్వేషన్లో సెట్ అయినటువంటి, అన్ని ఈక్వేషన్లో కనిపిస్తున్నటువంటి అభ్యర్థి ఎవరంటే అబ్దుల్ నజీర్ గారు.
Yes.
ఇప్పుడు ఇక మిగతా వాళ్ళ పేర్లన్నీ తెర వెనక్కి వెళ్ళిపోయినాయి.
ఓకే.
ఇప్పుడు ఒకటి దక్షిణ భారతదేశం అనేది కన్ఫర్మ్ అయిపోయింది, ఇంకా దాంట్లో సెకండ్ థాట్ లేదు. బీజేపీ పెద్దోళ్ళు అనేది ఢిల్లీ వర్గాల నుంచి వినిపిస్తుంది.
Yes.
మరి దక్షిణ భారతదేశంలో ఎవరున్నారంటే ఇప్పుడు కనిపిస్తుంది బెస్ట్ అభ్యర్థిగా ఆయనే కనిపిస్తున్నారు అంటున్నారు. ఆ మేరకు ఆయనకు కూడా కొంత సంకేతాలు ఇచ్చారేమో అనేటువంటిది కూడా వినిపిస్తుంది. సో చంద్రబాబు గారికి కూడా తెలిసి ఉండొచ్చు, ఎందుకంటే ఆయన రాష్ట్రంలో గవర్నర్ కాబట్టి ఖచ్చితంగా ఆయనకు తెలియకుండా జరిగే అవకాశం కూడా ఉండదు.
Yes sir.
ప్లస్ nda లో కీలక భాగస్వామి చంద్రబాబు గారు, Chandrababu గారికి చెప్పే ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది.
Yes. Okay. Okay sir, thank you.
Right.